నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్ మా ఓ స్మాల్ ప్రోమోని అయితే రిలీజ్ చేసింది. ఈ ప్రోమోలో కంటెస్టెంట్స్కు మరో కొత్త టాస్క్ అయితే పెట్టాడు biggboss. ఈ టాస్క్ మొత్తం కూడా బ్యాలెన్సింగ్ టాస్క్ అనమాట. వెరీ టఫ్ బ్యాలెన్సింగ్ అని చెప్పాలి. ప్రస్తుతం biggboss హౌస్లో ఇది ఫెయిర్ కాదు biggboss హౌస్ అంటూ కంటెస్టెంట్స్కు కొత్త కొత్త టాస్క్లు పెడుతున్నాడని చెప్పాలి biggboss. అయితే ఈ బ్యాలెన్సింగ్ టాస్క్లో కొన్ని బాల్స్ని అయితే పెడల్స్టల్ మీద పెట్టి వాటిని బాల్స్ని ముందుకు తీసుకొని వెళ్తూ మధ్య మధ్యలో మళ్ళీ వాళ్ళ కలర్కి సంబంధించిన బాల్స్ని కలెక్ట్ చేసుకొని వాటిపైన పెడుతూ ముందుకు వెళ్ళాలి. ఎవరి పెడెస్టల్ పైన ఎక్కువ బాల్స్ ఉంటే వాళ్ళే విన్నర్స్ అంటూ biggboss తెలియజేశాడు ప్రోమోలో. ఇకపోతే ఈ ఆటలో కళ్యాణ్ తప్ప మిగతా కంటెస్టెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎవరైతే ఎక్కువ బాల్స్ని పెడెస్టల్ పైన తీసుకొని ముందుకు వెళ్తారో వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్లో ఇంకా స్కోర్ అనేది యాడ్ అవుతుంది అంటూ కూడా తెలియజేశాడు biggboss. సో అందరూ ఆడుతూ ఉంటారు బ్యాలెన్సింగ్ టాస్క్. ఇది వెరీ టఫ్ బ్యాలెన్సింగ్ టాస్క్ అని క్లియర్గా అర్థమవుతుంది. నడుస్తూ ఉంటుంటేనే అన్నీ పడిపోతున్నాయి అన్నమాట. సో మొదట తనూజ బాల్స్ అయితే త్వరగా పడిపోతాయి. ఇంకా సంజన పడిపోగానే సంజన తనూజ పైన అరుస్తుంది. సో సంజనకి అలానే తనూజకి మధ్య ఈ టాస్క్లో ఫైట్ జరగబోతుందని ప్రోమో చూస్తే, సంజన అరిచిన విధానం చూస్తే క్లియర్గా అర్థమవుతుంది వీళ్ళిద్దరికి మధ్య అయితే ఫైట్ జరుగుతుంది. దాంతో పాటుగా ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ biggboss అయితే కంటెస్టెంట్స్కు ఇస్తున్నాడు. మరి ఈ ఓట్ అపీల్ కంటెస్టెంట్స్కు ఏ విధంగా వస్తుంది అనేది అంటే, ఈరోజు కంటెస్టెంట్స్కు సంబంధించి ఇష్టపడిన అభిమానులు కొంతమంది అంటే ఓట్స్ వేసి వాళ్ళని ఇంత చివరి వరకు తీసుకొచ్చిన ఆడియన్స్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఒకరు ఇద్దరు కాదు, దాదాపు ఇరవై మంది ఆడియన్స్ హౌస్లోకి వెళ్ళబోతున్నారు. మరి ఒకేసారి ఇరవై మంది వెళ్ళారా లేకపోతే విడివిడిగా ఇరవై మంది హౌస్లోకి వెళ్ళారా అన్నది తెలియదు. కాకపోతే వెళ్ళిన ఆడియన్స్లో కొంతమంది కంటెస్టెంట్స్లో ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళలో డీమన్ పవన్ అలానే ఇమాన్యుయల్ వీళ్ళిద్దరిని అయితే ఆడియన్స్ సెలెక్ట్ చేసుకొని కొన్ని ప్రశ్నలు అంటే biggboss జనరేట్ చేసిన కొన్ని ప్రశ్నలను ఇమాన్యుయల్ అలానే డీమన్కి అడగడంతో వాళ్ళిద్దరూ కూడా హౌస్లో ఇన్ని రోజుల పాటు చేసిన జర్నీకి సంబంధించినవా, వాళ్ళ పర్సనల్ క్వశ్చన్సా ఏంటి అనేది తెలియదు. క్వశ్చన్స్ మాత్రం క్లారిటీ. కాకపోతే అడిగిన తర్వాత డీమన్ కంటే ఇమాన్యుయల్ బాగా సమాధానం చెప్పడంతో ఆడియన్స్ ఇంప్రెస్ అయ్యి ఓట్ అపీల్ ఛాన్స్ అయితే ఇమాన్యుయల్కి ఇవ్వడం జరిగిందట. సో ఈ వారంలో మొదటి ఓట్ అపీల్ ఛాన్స్ అయితే ఇమాన్యుయల్ కొట్టేశాడని చెప్పాలి. అయితే హౌస్లోని ఇప్పటికే ఈ టాస్క్లు జరుగుతూ వాళ్ళ దగ్గర ఉన్న స్కోర్స్ని పెంచుకుంటూ ఆడియన్స్ అడిగిన క్వశ్చన్లు ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఓట్ అపీల్స్ని దక్కించుకుంటూ ఇన్ని రకాలుగా వాళ్ళు పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ వారం అంతా హౌస్లో వీళ్ళకి చుక్కలు కనిపించబోతున్నాయని క్లియర్ క్లారిటీగా అర్థమైపోతుంది. ఇక కొంతమంది మళ్ళీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ కూడా హౌస్లోకి ఫన్ జనరేట్ చేయడానికి రాబోతున్నారు అన్నట్టుగా టాక్ వినిపిస్తుంది. బట్ క్లారిటీ లేదు. అంటే మనం గత ఫస్ట్, సెకండ్, థర్డ్ సీజన్స్లో చూసినట్టుగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఒక వారం మొత్తం వచ్చి హౌస్లో సందడి చేస్తారు, లైక్ పార్టీ లాగా చేసుకుంటారు. అలా మళ్ళీ ఈ సీజన్లో ప్లాన్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. సో మరి హౌస్లోకి ఎవరు ఎంట్రీ ఇస్తారు, ఆడియన్స్ ఎలా క్వశ్చన్స్ అడుగుతారు, ఇవన్నీ కూడా మనకి ప్రోమోస్ కానీ లైవ్ కానీ చూస్తే కానీ అర్థమవుతుందన్నమాట. సో మీకేమనిపిస్తుంది, ఎవరు విన్నర్ అవుతారు? కామెంట్.